నెల్లూరు జిల్లా ఆత్మకూరు మున్సిపల్ కార్యాలయం ఆవరణలో ప్రతి నెల మూడవ శనివారం నిర్వహిస్తున్న స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర'లో భాగంగా 'బీట్ the heat' కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ గంగా ప్రసాద్తో పాటు తెలుగుదేశం పార్టీ నాయకులు, వార్డు కౌన్సిలర్లు, సచివాలయ మరియు మెప్మా సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ, వేసవి ఉష్ణోగ్రతలు తగ్గించేందుకు, ఎండ వేడి నుంచి ఉపశమనం పొందేందుకు ప్రతి ఒక్కరూ మొక్కలను విరివిగా నాటి సంరక్షించాలని, మెప్మా ఆధ్వర్యంలో కిచెన్ గార్డెన్లను ఏర్పాటు చేయడమే లక్ష్యంగా మహిళలకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామన్నారు. మహిళలంతా చిన్న చిన్న మొక్కలతో రూఫ్ టాప్ గార్డెన్లను ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాల్లో ప్రజలందరూ పాల్గొనాలని కమిషనర్ సూచించారు.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రోగ్రామ్ లో భాగంగా ఈ మూడో శనివారం యొక్క ముఖ్య అంశం ఏంటంటే బీట్ the heat, వేడిని ఎలా తగ్గించుకోవాలి. ఆల్రెడీ మన పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కానీ అలాగే మన సెక్రటరీస్ కూడా చెప్పినారు. ఫస్ట్ వేడిని తగ్గించుకుందాం అనే అంశానికి ముందు వేడి ఎలా వస్తుంది అనేది ఆల్రెడీ మన నాయక్ చెప్పున్నాడు. సూర్యుడి నుంచి సూర్యరశ్మి వస్తుంది, భూమి మీద పడి మళ్ళీ రిఫ్లెక్ట్ అయి వెళ్ళిపోతుంది. బట్ ఇప్పుడు ప్లాస్టిక్ అనేది ఎక్కువగా భూమి పైన ఉండిపోవడం వల్ల ప్లాస్టిక్ అనేది వేడిని గ్రహించి మళ్ళీ రిలీజ్ చేస్తుంటుంది, మళ్ళీ రిటర్న్ పంపిస్తుంటుంది. ఈ రిటర్న్ పంపించడం అనే దాని వల్ల ఎక్కువ వేడి అనేది జనరేట్ అవుతుంది. దీంతో పాటు మెయిన్ ఇష్యూ ఏంటంటే ప్లాంట్ చెట్లు అనేటివి, చెట్ల సంఖ్య తగ్గిపోతా ఉంది. ప్రపంచవ్యాప్తంగా కూడా చెట్ల సంఖ్య తగ్గిపోతా ఉంది. మినిమం 33% ఉండాలి, అలాంటిది అంతకంటే తక్కువ ఉండడం వలన కూడా వేడి అనేది ఎక్కువ అవుతుంది. అలాగే మనం చిన్నప్పుడు బాగా అందరికి ఐడియా ఉంటది, అప్పుడు ఈ కాంక్రీట్ జంగిల్స్ అనేటివి ఏం లేవు, ఈ కాంక్రీట్ బిల్డింగ్స్ అనేటివి ఏం ఉండేటివి కావు. అప్పుడు బోదా వీటితో కొట్టాలు అలాంటివన్నీ ఉండేవి అనమాట. ఆ బోద కొట్టాలు అవి ఏం చేస్తాయంటే ఎండ పడినా ఎండ మొత్తం రిటర్న్ వెళ్ళిపోతుంది, అది రిసీవ్ చేసుకునేది కాదు. అంటే ఎండని గ్రహించి ఆల్రెడీ స్టోర్ చేసుకుని అప్పుడు హీట్ పెరుగుతుంది అనమాట. అలా కాకుండా బోద కొట్టాలు వాటిపైన పడినప్పుడు ఏమవుతుందంటే ఎండ అట్లా వెనక్కి వెళ్ళిపోతుంది, అది రిసీవ్ చేసుకోదు, అందువల్ల చల్లగా ఉండేది. ఇప్పుడు అలా కాదు కదా, అన్ని బిల్డింగ్స్ అన్ని కూడా కాంక్రీట్స్ కడుతున్నాం కాబట్టి అన్ని బిల్డింగ్స్ కూడా ఈ కాంక్రీట్ యొక్క ముఖ్య లక్షణం ఏంటంటే హీట్ ని గ్రహించడం, గ్రహించి ఆ తర్వాత రిలీజ్ చేస్తుంటుంది. అందువల్ల మనకున్న ఇళ్లలో కూడా వేడి చాలా ఎక్కువగా ఉంటది. దాని నుంచి తప్పించుకోవడానికి మనం చేయాల్సిన మెయిన్ ఇష్యూ ఏంటంటే ప్లాంటేషన్ చేయాలి. చెట్లన్నీ కూడా విరివిగా నాటాలి. మన ఇండ్ల దగ్గర చెట్లు నాటుకోవాలి, రోడ్ల దగ్గర చెట్లు నాటాలి, అలాగే అడవులను పెంచాలి. దీంతో పాటు ఇంకా తప్పనిసరిగా మనం చేసుకోవాల్సింది ఏంటంటే అన్ని ఇండ్ల పైన కూడా కూల్, మన భాషలో చెప్పాలంటే కూల్ ఏమంటారు, కూల్ సున్నం అంటారు కదా, వైట్ తెల్ల సున్నం ఒకటి పైన రూఫ్ పైన వేసేస్తే ఏమవుతుందంటే సూర్యరశ్మి డైరెక్ట్ గా దానిపైన పడి రిటర్న్ వెళ్ళిపోతుంది. అంటే అది గ్రహించడం మానేస్తుంది అనమాట. తెల్ల కలర్ పైన సూర్యరశ్మి పడిందంటే ఆ సూర్యరశ్మికి సంబంధించిన కిరణాలన్నీ 100% వెనక్కి వెళ్ళిపోతాయి. అందువల్ల హీట్ కాకుండా ఉంటుంది. కాబట్టి అలా బిల్డింగ్స్ కూల్ గా ఉంచుకోవాలనేది ఉంచుకునే అవకాశం ఉంటుంది. దీంతో పాటు ట్రాఫిక్ సిగ్నల్స్ ఇలా ఉన్న అన్ని చోట్ల కూడా షేడ్స్ పెట్టేస్తే ఎవరైనా కూడా ట్రాఫిక్ వెళ్ళేటప్పుడు సిగ్నల్స్ పడినప్పుడు నిలబడినప్పుడు వాళ్ళపైన ఎండ పడకుండా, వడదెబ్బ తగలకుండా ఇలాంటి అంశాలన్నీ ఉంటాయి. వీటికంటే అతి ముఖ్యమైన ఇష్యూ ఏంటంటే లైవ్ స్టాక్, జంతువులు కానీ పక్షులు కానీ వీటికి ఫారెస్ట్ ఏరియా పూర్తిగా తగ్గిపోవడం వల్ల వాటికి ఎండాకాలం వచ్చినప్పుడు అసలు వాటర్ అనేది దొరకట్లేదు. అందువల్ల అవి జనావాసాల్లోకి రావడం, అంటే మనుషులు ఉన్న ఏరియాలకి, రెసిడెన్షియల్ ఏరియాలకి రావడం అవన్నీ జరుగుతున్నాయి. అలాంటి వాటి కోసం కూడా అక్కడక్కడ మనం తొట్లు లాంటివి ఏర్పాటు చేసి వాటికి అక్కడ నీట్గా సప్లై చేస్తా ఉంటే ఇలాంటి ప్రాబ్లం లేకుండా ఉంటది. సో మార్నింగ్ వచ్చిన దీనికంటే మెయిన్ ఈ రోజు ఆల్రెడీ మన మున్సిపాలిటీ వాళ్ళకి చెప్పున్నాను, ప్లాస్టిక్ మనం ఇప్పటికి ఇచ్చిన 2 మంత్స్ టైం అయిపోయింది. ప్లాస్టిక్ వ్యాపారస్తులందరికీ కూడా 2 మంత్స్ టైం ఇచ్చినాం, అయిపోయింది. సో ఈ రోజు నుంచి పత్రికాముఖంగా తెలియజేస్తున్నది ఏంటంటే ప్రతి షాప్ కూడా మనం పెనాల్టీస్ ఇంపోజ్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ ఆల్ మన మున్సిపల్ కౌన్సిల్ బాడీ కూడా ప్లాస్టిక్ పైన సీరియస్ గా తీసుకోమనే మాకు అందరికి కూడా రిక్వెస్ట్ చేస్తుంది కాబట్టి ఆ ప్లాస్టిక్ పైన సీరియస్ గా తీసుకోవడం జరుగుతుంది. ఈ ప్రోగ్రామ్ కి పిలిచిన వెంటనే వచ్చిన మా కౌన్సిలర్స్ అందరికీ అలాగే.